హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు వచ్చి LKS అండి. ఈరోజు మనం అయితే ఆదివారం pileru మార్కెట్లో అయితే ఉన్నాం. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం అయితే ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు వచ్చి LKS అండి. ఈరోజు మనం అయితే ఆదివారం మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ వీడియోలో మేకలు మేకపోతులకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం అనమాట. మనం ఈ ఇంతకు ముందు వీడియోలో అయితే పెద్ద పొటేన్లు దానికి సంబంధించి చేసాము. దాని తర్వాత చిన్నపిల్లలు three four months age group ఉండే చిన్నపిల్లల వీడియోలు అయితే చేసాము అనమాట. దాని తర్వాత ఈ వీడియోలో పర్టికులర్గా మేకలు మేకపోతులు, అమ్మడాల మేకలు అనమాట. రెండు పిల్లలు ఈనే మేకలు, మూడు పిల్లలు ఈనే మేకలు, దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి దాని ఎంటైర్ డేటా అనేది మనం కనుక్కుందాం. రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర వాళ్ళ దగ్గరే మాట్లాడి మనం అయితే ఫర్దర్గా డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను అనమాట. సో మీరు చేయాల్సింది ఏం లేదు, ఫోన్ ఎత్తుకొని రెడీగా ఉండండి. మన ఛానల్ తరఫున వీడియోలు కంటిన్యూగా వస్తూనే ఉంటాయన్నమాట. సో మీకు ఆ విధంగా రావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి, మనకు అయితే వీడియోలు వస్తూనే ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే చూద్దాం, మనం మేకలు మేకపోతులకు సంబంధించిన వీడియో అయితే చేస్తున్నాం కాబట్టి సో ఆ దాంట్లో ధరలు ఎట్లున్నాయి, మేకపోతులు ఎట్లున్నాయి, మేకలు ఎట్లున్నాయి, మేక పిల్లలు ఎట్లున్నాయి అనేది మనం వీడియో అయితే చేస్తాం. అన్నా ఇవి అమ్మేశారా? ఉన్నాయన్నా?
ఉన్నాయి.
ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చారన్నా మీరు?
కళ్ళకడ.
కలగడ. ఏం చెప్తాను ధర?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు జత. ఫ్రెండ్స్ చూసే ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తానండి జత మీద చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటాయి అనమాట. ఇవంతా కూడా పెద్ద సైజు పోతులు అండి, అంత ఒక సంవత్సరం ఏజ్లో అట్లయితే ఉంటాయి. ఇంకా పల్లెలే కదా ఇవి,
ఇలా
వన్ ఇయర్ అంటే ఒక్కొక్క పోతుని పదమూడు వేల రూపాయలు అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. థర్టీన్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు ఒక్కొక్క పోతు పిల్లని పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. జత మీద వచ్చి ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు ఐదు రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో మనం మీటు క్యాల్కులేట్ చేసుకుంటే ఒక్కొక్క పిల్లని పదమూడు వేలు చెప్పండి. అన్నా ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటా ఒక అంచనా కన్నా?
రావచ్చు పద్నాలుగు, పదహైదు, పదహారు కిలోలు, పదహారు నుంచి పద్నాలుగు కిలోల దాకా రావచ్చు.
ఫ్రెండ్స్ చూస్తే సిక్స్టీన్ కిలో యావరేజ్గా చెప్తున్నాడు అండి. పదహారు పదహైదు పదహారు యావరేజ్గా మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు. ధర వచ్చి పదమూడు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట చెప్పడం. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాబట్టి కాస్త రేట్ అయితే తగ్గుతుంది. మీట్ కూడా పదహారు కిలో చెప్తున్నాడు కాబట్టి కాస్త ఒక కిలో అటో అటో రావచ్చు అనమాట. సో చూస్తే ఇవన్నీ కూడా ఒక సంవత్సరం లోపల ఉన్న మేకపోతులు అండి. సో అది అనమాట ఈ పోతుల బ్యాచ్ సంబంధించింది. ఏం పెద్ద పట్టావా? అమ్ముతాడావా? పట్టావా? కొను అమ్మేటినా? ఏ చెప్తున్నావు ధర?
పదమూడు వేలు చెప్పా.
పదమూడు వేలు జత. ఫ్రెండ్స్ చూస్తే పదమూడు వేల రూపాయలు అయితే చెప్తానండి. ఈ పో అన్ని రెండు పోతులే కదా ఇవే.
రెండు పోతులే.
ఇవి పొట్టి రకం జాతి ఉన్నట్టున్నాయా? మా మనయ్యనా చిన్నయ్యా?
మనయేలే మనయేలే.
మనయ్య.
అవునా? పదమూడు ఏయ్ పదమూడు వేలు అయితే చెప్తున్నాడు అండి. చూడొచ్చు, ఈ థర్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. మేకపోతులు అంతా కూడా పదమూడు వేలు చెప్తున్నాడు. నువ్వు ఎంత కొన్నావు కరెక్ట్గా చెప్పు?
పదకొండున్నర.
పదకొండున్నర కొన్నావు. ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఏం ఎక్కువ.
ఎక్కువగానే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసే లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే కొన్నాడంట అన్న. చూడొచ్చు, రెండు మేకపోతులు అండి, పదకొండు వేల ఐదు వందలు కొన్నాడంట. సో మళ్ళీ కావాలన్నా కూడా అమ్ముతాడు అనమాట. ఒక ఐదు వందల రూపాయలు లాభం పెట్టుకొని ఇచ్చేస్తాడు అంతా కూడా.
లడ్డు లడ్డు.
లడ్లు ఏం తెలదా ఈ వారమా?
లేదు, ఏం తేలా బ్రో.
ఆడమ్మేసి అవే నిన్న బ్యాచ్. ఈ వారం మార్కెట్ డల్గా ఉందిలే కొంచెం, నెక్స్ట్ వీక్ చూద్దాంలే, ఇబ్బంది ఏం లేదు.
డల్ డల్ ఏమి లే, బాగా రేట్లు, అతి రేట్లు కానీ అతి రేట్లు రేట్లు.
అవునా? మార్కెట్ డౌన్, రేట్లు ఎక్కువ. అదే ఏడ మీ వాడాడా ఉన్నాడా? ఓకే ఓకే, ఆహా వస్తానా అయితే.
పోతులు పోతులు పట్టుకున్నాడు.
సో నెక్స్ట్ అయితే ఇంకో బ్యాచ్ అయితే ఉంది.
ఈడే బండి కాపక్క,
అవునా?
ఈయన బండి కాపక్క దిగదాల.
ఆ బండి కాబట్టి okay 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 మాట్లాడిస్తాలే.
మాట్లాడించు పోయి.
నా ఏం చెప్తున్నావు నా జతనా? ఏం చెప్తున్నావు జత?
పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు చెప్తున్నావు. ఇంకా ఒక ఆరు నెలలు ఉన్నాయి, ఎనిమిది నెలలు ఉన్నాయి పిల్లలకి. ఆరు నెలల పిల్లలా, ఎనిమిది నెలల పిల్లలా?
నేను పట్టినాను.
పట్టినావు. Okay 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 tension పడద్దు నువ్వు. నేను వీడియో తీసుకుంటా, చెప్తే తీసుకుంటా, లేదంటే గమ్మున పోతా ఉంటా. అందుకు అందుకని ఎందుకంటే నేను ఏమంటే మన మార్కెట్లు ఎట్లున్నాయని ప్రతి వారం చూపిస్తాను నేను. మీకు ఇబ్బంది అయితే తీను, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు నేను. మీరు బాగుంటేనే మేము కూడా బాగుండే, రైతులు బాగుండాలా. సో ఇవైతే పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నానండి చెప్పడం, వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి తొమ్మిది వేల రూపాయలు అయితే ధర చెప్తున్నాడండి. మనం అంచనాగా మాట్లాడుకుంటే ఒక ఏడు లేదా ఎనిమిది నెలల పిల్లలు అయితే ఆ విధంగా ఉన్నాయి. సెవెన్ మంత్స్ ఆ విధంగా అయితే ఉంటాయి. అన్న కూడా పట్టినది అనమాట. చేయి మారుస్తూ ఉంటారు కాబట్టి కాస్త వాళ్ళకు ఒక ఐదు వందల రూపాయల లాభం వస్తే ఇచ్చేస్తారనమాట. హాయ్ నమస్తే అన్న, బాగున్నారా? ఏ ఊరు నుంచి వచ్చారు?
చంద్రగిరి.
చంద్రగిరి నుంచి వచ్చారు. పట్టారా ఏమన్నా?
ఇదే పట్టింది.
మేకలా? మేకలా మరకలా ఇవా?
అవి పోతులు, ఈ మేకలు.
అవి మా మేకలు, అవి కూడా మీరే పట్టారా?
ఇవి కూడా
ఏం రేటు పడ్డాయి మా మేకలా?
ఈ జత పద్నాలుగు వేలు పడినాయి.
జత పద్నాలుగు వేలు పడ్డాయి. ఎట్లా ఉంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఎక్కువే ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి. పనులే మీకు న్యాయం జరిగిందా?
ఏదో మనకు వచ్చిన ఖాళీ పోకూడదని బట్టి.
అట్లా కాదు, మీకు అనుకూలమైన రేటు ఉంటేనే పట్టుకోండి. ఈ వారం కాకపోతే రేపు వారం పట్టుకుందాంలే, రేట్లు ఎక్కువ పెట్టద్దండి.
యా ఏం ఇబ్బంది లేకుండా పట్టినాం.
పద్నాలుగు వేలు జత, ఏడు వేలు మేక, పర్వాలే, కొంచెం రీజనబుల్ రేటే. మీరు కొంచెం ఎత్తుకోవాలా అనమాట. ఆడ ఆడ చూస్తా అంటే మీకు ఆడ రేటు తక్కువ అనుకుంటే ఆడ పట్టుకోవాలా. చెప్పేదేం రేట్ ఏమి ఎక్కువ చెప్తారు వాళ్ళు.
పద్నాలుగు వేలు చెప్తా అంటే.
ఎక్కువ అంటావా రేటు?
ఆహా,
పద్నాలుగు వేలు అంటే ఒక్కో మేక ఏడు వేలు పడింది.
అది
ఏం రేట్ ఎక్కువ అంటావు తక్కువ అంటావు నువ్వు?
ఆడికేం పర్వాలేదు, ఆడికి పర్వాలేదు.
పర్వాలే, న్యాయం జరిగిందిలే. ఏడు వేల రూపాయలు అంటే మేక ఏమొస్తుంది ఏడు వేలకి? పొటేలు పిల్ల రెండు నెలల పిల్లని ఎత్తుకుంటే ఎనిమిది వేలు చెప్తాను. ఇప్పుడు చూడు, ఇది ఎత్తుకున్నా నీకు దాన్ని తూకం వేసుకున్నా కూడా నీకు ఎట్లేదన్నా ఒక పన్నెండు కిలోలు రాదా? మరి నీకు నష్టం లేదు కదా. అట్లా మనం అట్లా లెక్కేసుకుంటాం. ఓకేనా, thank you. So అదే అనమాట ఫ్రెండ్స్. చూస్తే పద్నాలుగు వేలు పడ్డాయంటే ఒక్కొక్క మేక ఏడు వేలు అయితే పడింది అనమాట. ఈ మేకలు అన్నలో చంద్రగిరి నుంచి అయితే కొన్నారనమాట. ఈ మేకలు అవైతే పద్దెనిమిది వేలు అయితే చెప్పినారనమాట. మేక పోతి పిల్లలు, ఇవైతే మేకలు అనమాట. సో నెక్స్ట్ చూద్దాం, మేకల బ్యాచ్లు అయితే ఉన్నాయి అనమాట. పెద్ద బ్యాచ్లు అయితే ఉన్నాయి. మనం అయితే పెద్ద బ్యాచ్లు పోదాము. ఏం రేటు పడ్డాయి మేకలు? ఇరవై పడ్డాయా? రెండు మేకలు కలిపి. సూటి మేకలే ఏంది అవి? మామూలు మేకలే. ఇరవై వేలు ఫ్రెండ్స్ చూస్తే టెన్ థౌసండ్ ఒక్కొక్క మేకని పదివేల రూపాయలు పడిందంట. రెండు కలిపి అయితే ఇరవై వేల రూపాయలు పడింది. పోతులు పోతులు ఎంత పడ్డాయి? ఇరవై ఒకటిన్నర. ఫ్రెండ్స్ చూస్తే twenty one thousand five hundred అయితే పడిందంట ఈ మేక పోతులు అండి ఇవి. ఇవైతే కొనుక్కోండి, రెస్ట్ తీసుకొని పాపం దాంట్లో మనం డిస్టర్బ్ చేయకూడదు. ఫ్రెండ్స్ ఇదంతా కూడా పెద్ద బ్యాచ్ అండి. ఈ మన మార్కెట్లో ఇది వచ్చి టాప్ బ్యాచ్ అని చెప్పొచ్చు. దగ్గర దగ్గర ఒక యాభై నుంచి అరవై మేకలు అయితే ఉన్నట్టున్నాయి. సో వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏం రేట్లకి అయిపోయినాయి ఉన్నాయి అనేది మనం కనుక్కోవాలన్నమాట. అదే మన టాస్క్ ఇప్పుడు ఈ బ్యాచ్లో. సో చూద్దాము, ఇవంతా చూడ ఒకసారి మేకలు చూడండి. పెద్ద సైజు మేకలు, ఎట్లా ఎత్తుకున్నా కూడా అన్ని లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ముప్పై ఐదు నలభై ఆ విధంగా వచ్చేట్టుకుంది. ఇవన్నీ పెద్ద సైజు మేకలు అయిపోయినాయా లేదా ఉన్నాయా అనేది కనుక్కోవాలన్నమాట. సో ఫ్రెండ్స్ చూద్దాం, అన్న అయితే ఉన్నాడు. అన్న ఎన్ని మేకలు ఉన్నాయన్నా? ఇరవై ఎనిమిది మేకలు ఉన్నాయి ఇవి.
ఏమో చెప్పిన జత
ఏం చెప్తాను అన్న జత?
ఇరవై ఒక్క వెయ్యి చెప్తాను.
జత ఇరవై ఐదు చెప్తాను. పిల్లలు ఏమన్నా ఉన్నాయా? ఖాళీ మేకలే. ఇరవై ఒక్క వెయ్యి. పోతులు ఉన్నాయా? అన్ని కలిపి యావరేజ్ ఇరవై ఒక్క వెయ్యి. ఫ్రెండ్స్ చూస్తే మేకలు పోతులు అన్ని కలిపి అయితే ఉన్నాయంట దీంట్లో. ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు అండి. ట్వంటీ వన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి పదివేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు అండి. మేక పోతు అన్ని కలిపి మిక్సింగ్తో చెప్తున్నాడు. చూడొచ్చు, అంత పెద్ద సైజు మేకలు ఉన్నాయి, దీంట్లో పోతులు ఉన్నాయి. ఇరవై ఒక్క వెయ్యి అంటే ఒక్కొక్కటి పదివేల ఐదు వందలు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఎట్లెత్తుకున్నా కూడా పదివేల రూపాయలు పోతుంటే నీకు చెప్పాలంటే కాస్త రీజనబుల్ రేటే. మార్కెట్లో ఈ మేకలకు సంబంధించి అయితే కొంచెం పర్వాలేదు అనుకుంటున్నాను. చూడొచ్చు, పదివేల రూపాయలు మేక పోతే ఒక్కొక్కటి అంటే చూడొచ్చు అనమాట మీరు. చూడండి, ఈ సైజు మేకలు పోతులు కానీ పదివేల రూపాయలు అంటే తక్కువ ధర అని చెప్పొచ్చు. కాస్త పర్వాలేదు, రీజనబుల్ రేట్ అనే ఉంటుంది అనమాట. పదివేల ఐదు వందలు ten thousand five hundred rupees చెప్పడం, చెప్పింది ఆ రేటు ఉండదు, కాకపోతే ఫిక్స్ రేట్ కాదు కాబట్టి తగ్గుతుంది. ఇంకా పదివేలు కూడా తగ్గచ్చు అనమాట.
వాడిని పట్టున్నా చాలా జీవాలు ఉన్నాయి.
అవునా? ఏ ఊరు నుంచి వచ్చారు? బూతు బూతులు మాట్లాడకబా. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? మాల నుంచి వచ్చారా? ఎట్లుంది మార్కెట్?
రేట్లు ఎక్కువ అంటావా తక్కువ అంటావా? తక్కువేనా ఉన్నాయా? ఎన్ని ఎన్ని తెచ్చినారు మీరు? అమ్మారా ఏమన్నా? మేకలా పోతులా? Okay, thank you. So అదే అనమాట. దాని తర్వాత వచ్చే మేకలకు సంబంధించినవి చూద్దాము. మేకలకు సంబంధించినవి కాబట్టి మేక పోతులు ఏమన్నా పెద్ద సైజులో ఉండే పోతులు, ట్విన్స్ అంటే రెండు పిల్లల మేకలు ఏమన్నా ఉంటే చూద్దాము. ఇదైతే రెండు పిల్లల మేక అయితే ఉన్నట్టున్నది. నా ఏం చెప్పారన్న తిన్నానా? ఏం చెప్తాను ధర? పంతొమ్మిది వేలు. రెండు పిల్లలు ఒక మేక. అదే రెండు పిల్లలు ఒక మేక. పోతు పిల్లలా కదం పిల్లలా? ఒక పోతు కదం. ఫ్రెండ్స్ చూస్తే నైన్టీన్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నానండి. ఒక పోతు ఒక కదం, అంటే ఒక మేలు ఒక ఫీమేలు ఒక మేక, పెద్ద సైజు మేక. ఈ మూడు కలిపి పంతొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. నైన్టీన్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తానని చెప్పడం. వ్యాపారం అయితే తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. చెప్పేది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి తగ్గింపు అనేది ఉంటుంది. రెండు పిల్లలు ఒక మేక పంతొమ్మిది వేలు నైన్టీన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నాను. బాగుంటాయి, చూడొచ్చు. నెక్స్ట్ చూద్దాం. సో దాని తర్వాత చూద్దాము. పోతులు అయితే ఉన్నాయి. మేక పోతులకు సంబంధించినట్టు ఈ చిన్న సైజ్ అయితే ఉన్నట్టు ఉన్నాయి. ఇవి పొట్టి రకం జాతి అయితే ఉన్నట్టు ఉన్నాయి. ఏం చెప్తారో అనేది మనం కనుక్కోవాలన్నమాట. ఇవి ఏం చెప్పావనా? పోతులే రెండు రెండు చూసే ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాను అండి. దీనిలో చెప్పడం వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. ఈ పోతులు అంతా కూడా ఒక ఏడు నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. Fourteen thousand five hundred rupees అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు ఆ విధంగా చెప్తున్నాడు. ఒక్కొక్క పోతి పిల్లని ఏడు వేల చిల్లర అయితే చెప్తాను అనమాట. సో ఈ పిల్లలు అయితే అవి. నెక్స్ట్ చూద్దాం మనం. పెద్ద పోతులు అయితే ఉన్నాయి, బిగ్ సైజ్ పోతులు అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం. అన్న ఏం చెప్పారన్న ఈ పోతునే?
ఇది పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఫ్రెండ్స్ ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ hundred అయితే చెప్తానండి ఈ పోతుని. పెద్ద సైజు పోతు. ఇదంతా కూడా ఒక సంవత్సరం పళ్ళు వేసిందనా? పళ్ళు వేసిందా? ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను ఒక వచ్చినాకే?
పదహైదు కేజీలు వస్తుంది.
పది కిలోలు వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ కిలో మీట్ పర్పస్ చెప్తున్నాడు. ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తాను అనమాట. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఆ పోతే ఏం చెప్తాను దాన్ని?
ఇది వచ్చి ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి చెప్తాను. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాడు? అది ముప్పై వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ కిలో మీట్ పర్పస్ చెప్తున్నాడు. రేట్ అయితే అదే అనమాట. కాస్త తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఫిక్స్డ్ రేట్ కాబట్టి అంతా కూడా వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది పళ్ళు వేసిందా? నాలుగు పళ్ళతో ఉంది. రెండు సంవత్సరాలు అయిపోయింది అనమాట. ఓకే ఓకే thank you అన్న. నెక్స్ట్ చూద్దాం మనం మేకల బ్యాచ్లోకి అయితే వచ్చేసినాం. మేకల బ్యాచ్లు అయితే ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందాం అనమాట. సో చూస్తే ఇవంతా కూడా పెద్ద సైజు మేకల బ్యాచ్. మేకల పోతులు అనేది కనుక్కో అన్నా. మొత్తం పోతులేనా? మేకలేం లేవు. అమ్మేశారక్క ఇవి మొత్తం అమ్మేశారా? ఏం రేటుకి అమ్మారు జతనే?
అక్క ఇరవై ఎనిమిది వేలు చెప్పారు జత. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారండి జత మీద చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు జత. అప్పుడు ఒక్కొక్కటి పద్నాలుగు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు ఒక్కొక్క పోతుని. చూడొచ్చు, అంతా కూడా ఒక సంవత్సరం ఏజ్ గ్రూప్ ఉంటుంది. పళ్ళు అయితే వేసిండవు, అంత ఒక సంవత్సరం లోపల అయితే ఉంటాడు. పద్నాలుగు ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి చెప్పడం. మనం మీట్ మాట్లాడుకుంటే అంతా కూడా ఒక పన్నెండు నుంచి ఓ పద్నాలుగు కిలో మీట్ అయితే వచ్చేట్టుగా ఉంది. అంతకంటే ఏమి ఎక్కువ అనిపించలేదు నాకు. సో పద్నాలుగుకు పద్నాలుగు యావరేజ్గా పద్నాలుగు కూడా అనుకున్నా కూడా పద్నాలుగు వేలు చెప్తాను. పద్నాలుగు కిలో మీట్ పరస్ అయితే ఉంది. అంటే కిలో వెయ్యి రూపాయలుగా చెప్తాను అనమాట. అప్పుడు అసలు తగ్గింపు అనేది ఉంటుంది, చెప్పింది ఫిక్స్ రేట్ కాబట్టి తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడైతే రెండు పిల్లల మేక అయితే ఉంది. పెద్ద కొన్నాడా లేదా అమ్మినాడు? పెద్దయ్య కొన్నావా? ఇది ఏం రేటు పడిందా? పదహారు వేలు. రెండు పిల్లల మేక. ఏం పిల్లలు? కొదం పిల్లలా పోతి పిల్లలా? రెండు కొదం పిల్లలే. పదహారు వేలు పడింది. ఫ్రెండ్స్ చూస్తే సిక్స్టీన్ థౌసండ్ అంట ఈ మేక. రెండు పిల్లలు అండి, వెనకాల ఉన్నాయి రెండు పిల్లలు. ఆ చిన్న పిల్లలు అండి, రెండు ఫీమేల్ goat కిడ్స్. పదహారు వేల రూపాయలు. ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
అబ్బా చిన్న పిరం కదా నాయన.
రేట్లు ఎక్కువ ఉన్నాయంటావు. సో అదే అనమాట. మనం మార్కెట్లో అయితే వాళ్ళ రివ్యూతో సహా ఏమంటే మార్కెట్ రేట్లు ఎట్లా ఉన్నాయో కనుక్కున్నామంటే, సో చూస్తే ఎవరు ఎత్తుకున్నా కూడా ninety percent ninety ninety five percent రేట్లు ఎక్కువ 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 అనే చెప్తారనమాట. సో ఎప్పుడు కూడా మనం చెప్పేది ఏమంటే హాయ్ ఎప్పుడు రేట్లు అయితే తగ్గే క్వశ్చన్ ఉండదు. ఒకవేళ మార్కెట్ అప్ అండ్ డౌన్ అవ్వచ్చు కానీ రేట్లు మాత్రం ధరలు మాత్రం ఎవరు నష్టానికి ఇయ్యరు. ఒకవేళ ఈ రోజు అమ్మకపోయినా కూడా రేపు అనే రోజు తెచ్చి ఇంకో మార్కెట్కి పోయి అమ్ముకుంటారు అనమాట. నష్టానికి అయితే ఎవరు వ్యాపారం చేయరు. దీన్ని బట్టి అర్థమైంది అది. సో దాని తర్వాత మనకు ఇంకా అయితే పోతే అయితే ఉండదు.
నా పదహారున్నర కొన్నామునా, పదహారున్నర కొన్నాము.
పదహారున్నర కొన్నారు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాడు?
ఇది పదహారు పదహారు పదిహేడు రావచ్చున్నా.
పదహారు పదిహేడు. అప్పుడు కిలో వెయ్యి రూపాయలు పడుతుంది మీ లెక్కల.
వెయ్యి రూపాయలు పడుతుంది.
రే రేట్లు
ఏం చేస్తున్నాం, పోతులు పోతులు తక్కువ వచ్చినాయి వారము, అందుకు హై రేటు పడినాయి, రేటు పెరిగినాయి,
పోతులు తక్కువ వచ్చినాయి కాబట్టి రేట్లు పెరిగిందంటావు. మార్కెట్ యాక్చువల్గా ఈరోజు డౌన్, కానీ రేట్లు మాత్రం తగ్గల.
రేటు తగ్గల, పోతులు తగ్గల, పొట్టేళ్ళు తగ్గినాయి.
పొటేళ్ళు తగ్గాయా? సో ఇదే మీరు కొన్నారా బ్రో? ఇదే ఏం రేటు పడింది ఇదే? ఆ పోతు ఈ పోతు థర్టీ ఎయిట్ థౌజండ్. రేట్లు ఎక్కువ అంటావు. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
కల్లూరు.
కల్లూరు. ఓకే ఓకే. ఫ్రెండ్స్ చూస్తే ఇది కూడా చూడొచ్చు, అంతా కూడా రేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయంట. పొటేళ్ళు తగ్గాయి, ఇవి మాత్రం రేట్లు పెరిగినాయని చెప్తారు. ఆ పోతులు రెండు ముప్పై చిల్లరకైతే కొన్ని ముప్పై ఎనిమిది అట్లా. సో దాని తర్వాత వచ్చి చూద్దాము ఈ పోతుల బ్యాచ్లో ఏం చెప్తారు కనుక్కుందా. ఎవరి బ్రో మీయేనా? మీరు కొనుక్కున్నారా? ఏం రేటు పడ్డాయా? ఏం రేటుకి అడుగుతున్నారు మీరు?
ఇరవై ఐదు వేల ఏడు వందలు చెప్తున్నారు.
ఇరవై ఐదు వేల ఏడు వందలు చెప్పారు. మీరేం రేటుకి అడిగారు?
మేము ఇరవై నాలుగు వేల ఐదు వందలు కడుగుతాం.
ఇరవై నాలుగు వేల ఐదు వందలకి అడుగుతుంటారు మీరు. మధ్యలో వ్యాపారం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసి ట్వంటీ ఫోర్ థౌజండ్కి అయితే అడుగుతున్నారంట. ట్వంటీ సెవెన్ థౌజండ్ అయితే చెప్తున్నారంట. దగ్గర దగ్గర అయితే ఒక రెండు వేలు మూడు వేల రూపాయలు తేడా అయితే ఉంది. రెండు మూడు వేలు తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా పెద్ద సైజు పోతులండి. ఇవైతే వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. రెండు మూడు వేలు బార్గింగ్లు అయితే ఉన్నాయన్నమాట. అంతా వన్ ఇయర్ ఏజ్ గ్రూప్ ఉన్నాయి. కొన్ని అయితే పళ్ళు వేసినట్టు ఉన్నాయి, కొన్ని అయితే వేసినట్లేవు. అంతా కూడా సంవత్సరం పిల్లలు అండి. యావరేజ్గా ఎట్లా ఎత్తుకున్నా కూడా మనం మీటు లైవ్ వెయిట్ మాడుకుంటే మీట్ మీట్ ఎత్తుకుంటే ఒక పద్నాలుగు పదహారు కిలో మీట్ పడేట్టుగా ఉంది. ఇంకా లైవ్ వెయిట్ అయితే ఇంకా ఇరవై ఐదు ముప్పై ఆ విధంగా లైవ్ వెయిట్ అయితే వచ్చింది
ఆర్కే ఛానల్ అది.
అవునా ఎల్కేఎస్నా?
ఎల్కే.
సో అదే అనమాట. నెక్స్ట్ చూద్దాము ఇంకేమన్నా మేకలకు సంబంధించినట్టు ఉన్నాయి అనేసి. సో అదే అనమాట మ్యాటర్ మన మేకలకు సంబంధించిన వీడియో. సో మీకు అందరికీ నీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఏదైనా కూడా రైతుల దగ్గర వీలైనంత వరకు చెప్పించే ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు కొంతమంది వ్యాపారాలు జరగనప్పుడు కాస్త కొంచెం ఇటు అటు ఉంటారు. అవన్నీ కూడా మనం చూసుకొని క్యాల్కులేట్ చేసుకుంటూ వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా మనం రైతులతో కాంటాక్ట్ అయ్యి వీడియో అయితే మనం క్లియర్గా క్లియర్ కట్గా మీకు చూసే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే చేస్తాను అనమాట. సో వీడియో అయితే మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోలు మన ఛానల్లో కంటిన్యూస్గా పదుల సంఖ్యలో వస్తూనే ఉంటాయి అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పట్టుకున్నారంటే వస్తూనే ఉంటాయి అనమాట. మీరు మీరు చేయాల్సిన పనులల్లా వీడియో చూస్తూ ఉండడమే. సో అదే అనమాట మన మార్కెట్. సో చాలా వరకు అయితే అయిపోయి ఉంటాయి. నెక్స్ట్ అయితే మనం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.